ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారు కదా? మన సాయినాథుని దయ వల్ల అందరూ బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా బాబావారిని కోరుకుంటూ, ఆ సాయినాథుని కృప, కరుణ, కటాక్షములు మనందరిపైన నిండుగా మెండుగా ఉండాలి అని మనస్ఫూర్తిగా బాబావారిని వేడుకుంటూ ఈరోజు సాయినాథుని స్టా వీడియో అయితే స్టార్ట్ చేస్తూ ఉన్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు సాయినాథుడు మనకు ఏమి సందేశం తీసుకువచ్చారు అనుకుంటే కనుక, బిడ్డ ఈ శుక్రవారం రోజున ఇక్కడున్న దుర్గమ్మను తాకి రహస్యంగా వినమ్మా, నీ జీవితానికి సంబంధించిన ఒక రహస్యాన్ని చెప్తాను, వదిలేసావనుకో నిజంగా కన్నీరు అనేది వస్తుంది బిడ్డ. ఎప్పటికీ ఎన్నోసార్లు నిన్ను చెప్పాను, నా మాట వినలేదు, ఇదేనమ్మా నీకు అవకాశం మళ్ళీ ఇస్తున్నాను, వదిలేసావంటే కన్నీళ్ళు వస్తాయి, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా బిడ్డ, జాగ్రత్తగా విను తల్లి. ఆ తరువాత నీ సాయి కూడా నీకు సహాయం అనేది బాబావారు అని నీకు ఏదో తెలియని రహస్యాన్ని అయితే చెప్తూ ఉన్నారు ఫ్రెండ్స్. సాయినాథుడు ఏం చెప్పినా కూడా, ఏమి దండించినా, బుద్ధి మాటలు చెప్పినా కూడా మన భవిష్యత్తు కోసమే, మనకు అది పునాది అని చెప్పి మనందరికీ తెలుసు కదండి. మరి మన సాయినాథుడు మన కోసంగా తీసుకొచ్చిన సందేశాన్ని చాలా జాగ్రత్తగా విందామా, మన భవిష్యత్తు కోసం మనకు తెలుసు కదా. ఇక మన వీడియో చివరి దాకా చూడండి, నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ అయితే ఇచ్చి బిడ్ సాయి బిడ్డలందరికీ షేర్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న ఆల్ బటన్ కనుక ప్రెస్ చేస్తే కనుక మీరందరు మీకు నోటిఫికేషన్స్ అనేవి వచ్చేస్తాయండి. మీ సపోర్టు నాకు అందించండి మీకు నచ్చినట్లయితే కనుక. చాలామంది చెప్తూ ఉన్నారు ఫ్రెండ్స్, అడుగుతూ ఉన్నారండి, అక్క చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఏం చేయాలో కూడా మాకు దిక్కు తోచడం లేదు, ఎన్నో చోట్ల చాలా తిరిగి తిరిగి అలసిపోయాము, ఎక్కడా కూడా సరైనటువంటి ఫలితాలు అనేవి లేకుండా పోయాయి. మీకు తెలిసిన మాకు చాలా అంటే మంచి మంచి సందేశాలు మాకు బాబావారి గురించి మాకు తెలియజేస్తూ ఉన్నారు. ఎన్నో తెలియని విషయాలు మేము తెలుసుకోగలుగుతున్నాము. సాయినాథుని మేము కూడా సాయినాథుని భక్తులమే, కానీ చాలా విషయాలు అనేవి మాకు షిరిడీలో విషయాలు కానీ ఏ ఏ విషయంలో మనం ఏ విధంగా చేసుకుంటే బాబావారికి మనం దగ్గర అవుతాము అనే విషయాలు అనేవి మాకు చాలా విషయాలు బాబావారి సందేశాల ద్వారా మీరు మాకు అందిస్తున్నందుకు చాలా మంచిగా అనిపిస్తూ ఉన్నాయక్క. మా ఇంట్లో ఏమన్నా గొడవలు ఉన్నా కూడా, ఎటువంటి సమస్యలు ఉన్నా కూడా మాకు ఖచ్చితంగా పరిష్కారం అనేది మాకు దొరుకుతుంది అన్న నమ్మకం మాకు వచ్చింది. బాబావారు ఇచ్చే సందేశం అనేది మా జీవితాలకు ఎంతగానో కనెక్ట్ అవుతున్నాయక్క అని చెప్పి చాలామంది చెప్తూ ఉన్నారు ఫ్రెండ్స్. మరి అంతగా నచ్చినప్పుడు మీరు చిన్న లైక్ అయితే ఇవ్వడం మర్చిపోతూ ఉన్నారు ఫ్రెండ్స్. మీరు అంతే నమ్మకంతో ఎప్పుడూ కూడా ముందుకు వెళ్తూ ఉండండి. ఇక ఈరోజు సాయినాథుడు ఏమి చెప్తున్నారు అంటే, బిడ్డ నువ్వు అత్యద్భుతం చూస్తూ ఉంటావమ్మా. నీకు ఎన్నోసార్లు నేను చెప్తూనే ఉన్నాను, కానీ నువ్వు నేను నీకు హెచ్చరించాను కూడా, అయినా కూడా నా మాట తోసిపుచ్చి నెట్టివేశావు. ఇది నీకు గొప్ప అవకాశం ఇస్తున్నాను బిడ్డ. ఈసారి కనుక నువ్వు వదిలేవనుకో నీకు కన్నీళ్ళు వస్తాయి. ఈ సాయి కూడా నీకు సాయం అనేది చే చేయడానికి నువ్వు చాలా మంచిదానివే, కానీ ఒక్కొక్కసారి మాట అనేది పెడచెవిని పెట్టేస్తూ ఉన్నావు, మొండికేస్తూ ఉన్నావు. ఎంత మొండిగా ఉంటున్నావంటే ఎదుటి వాళ్ళకి కూడా చిరాకు అనేది వచ్చేసేటట్టుగా ఈ మనుషులు ఇది అవసరమా అని వదిలేయాలనిపిస్తుంది. అంత మొండితనంగా ఉంటున్నావు. నేను పట్టిన కుందేలకు మూడే కాళ్ళు అన్నట్టుగా మాట్లాడుతూ ఉంటున్నావు. నువ్వు చెప్పిందే శాసనం, నువ్వు రాసిందే గీత అన్నట్లుగా ప్రవర్తిస్తూ ఉంటున్నావు. చిన్న పిల్లలాగా మారాం చేస్తున్నావు. నువ్వు నీలో ఉన్న ఈ లక్షణాలన్నింటినీ కూడా మార్చుకుంటే కనుక జీవితంలో చాలా పెద్ద మార్చుకోవాలి బిడ్డ. ఎందుకు ఇలా చెప్తున్నానో నీకు ఒక కథ రూపంలో చెప్పనా? జాగ్రత్తగా వింటావు కదూ బిడ్డ. నా మీద, నా మాట మీద ఏమాత్రం నమ్మకం, గౌరవం ఉన్నా కూడా నేను చెప్పేది ఒక్క మాట కూడా పొల్లు పోకుండా వింటేనే నేను అసలు ఏం చెప్తున్నాను అనేది నీకు అర్థమవుతుంది తల్లి అంటూ సాయినాథుడు అయితే ఇలా కథ చెప్పడం స్టార్ట్ చేశారు ఫ్రెండ్స్. బిడ్డ, ఈరోజు నాలుగు గుర్రాల గురించి ఒక కథ చెప్తాను తల్లి, జాగ్రత్తగా వినమ్మా. ఎందుకు అనంటే ఈ కథలో నీ జీవితానికి సంబంధించిన ఒక పెద్ద రహస్యం కూడా దాగి ఉంది. అది నువ్వు తప్పకుండా విని తీరాలి, అర్థం చేసుకునే తీరాలి. నువ్వు అలా అర్థం చేసుకుంటేనే నీ జీవితంలో నువ్వు ఏం చేయాలి, ఎలా ఉండాలి అన్నది నీకు అర్థమవుతుంది. ఈ కథ అనేది మొత్తం కూడా నువ్వు వింటేనే నీ జీవితంలో ఉన్నటువంటి ఆ రహస్యం ఏమిటో నీకు తెలుస్తుంది. జీవితంలో నువ్వు ఎలా ఉండాలి అనేది నీకు అర్థమవుతుంది. ఈ కథను నువ్వు పూర్తిగా విని అర్థం చేసుకున్నట్లయితేనే నీ జీవితం ఎంత మారుతుందో, నీ జీవితంలో ఎన్ని మార్పులు వస్తాయో నువ్వు కళ్ళారా నువ్వు చూసి తీరుతావు బిడ్డా అంటూ ఇలా సాయినాథుడు అయితే కథ చెప్పడం స్టార్ట్ చేశారు ఫ్రెండ్స్. ఒకానొక రాజ్యంలో ఒక రాజు ఉండేవాడు. ఆ రాజు దగ్గర నాలుగు గుర్రాలు ఉండేవి. ఈ నాలుగు గుర్రాలు కూడా చాలా మొండివి మరియు శిక్షణ లేకుండా ఉన్నాయి. అంతేకాదు, ఆ రాజుకు ఆ గుర్రాలు అంటే ఎనలేని అభిమానం. ఎలాగైనా సరే ఆ గుర్రాలకు శిక్షణ ఇప్పించాలని రాజు అనుకునేవాడు. మరింత పెరుగుతుందని భావించేవాడు కూడా. ఆ గుర్రాలకు సరైన శిక్షణ ఇవ్వటంలో అందరూ కూడా విఫలం అవుతూ ఉంటారు. ఎవరైనా సరే ట్రైనర్ వాటిపై ఎక్కి కూర్చుంటే వెంటనే వాటిని కిందకి పడేసేసేవి. రాజుకి ఆ గుర్రాలు అంటే ఎంత ఇష్టము అంటే శిక్షణ సమయంలో ఎవ్వరు కూడా వాటిని దండించడానికి కానీ కొట్టడానికి కానీ అనుమతిని ఇవ్వలేదు. ట్రైనర్స్ కూడా వాటిని శిక్షణ ఇవ్వటంలో విఫలం అవటానికి ఇది కూడా ఒక కారణం. ఎవరైతే ఈ గుర్రాలను దండించకుండా శిక్షణ ఇస్తారో వారికి ఒక లక్ష బంగారు నాణ్యాలు ఇవ్వబడతాయి అని రాజు రాజ్యమంతా కూడా ప్రకటించాడు.
వారు ఆ ప్రకటన చూసి చాలామంది వచ్చినప్పటికీ కూడా వారి వల్ల కాలేదు. ఒకరోజు ఒక యువ ట్రైనర్ వచ్చి రాజు యొక్క ఆస్థానంలోనికి వచ్చి, నేను మీ నాలుగు గుర్రాలకు కూడా శిక్షణ ఇవ్వగలుగుతాను, కానీ ఇక్కడ రెండు విషయాలు మీరు నాకు ఆమోదిస్తేనే లేదా ఒప్పుకుంటేనే ఇది సాధ్యపడుతుంది అని ఆ వ్యక్తి చెప్తారు. రాజు కూడా ఒప్పుకొని షరతులకు చెప్పమని కోరాడు. మొదటిగా షరతు, వీటికి శిక్షణ ఇవ్వటానికి ఒక సంవత్సరం టైం కావాలి. నేను ఈ గుర్రాలతో ఉండడానికి మరియు తాగడానికి మరియు పడుకోవడానికి ఏర్పాటు చేయాలి. ఈ గుర్రాలకు తినిపించటము మరియు తాగించటము లాంటి పూర్తి బాధ్యత తనకు అప్పగించాలి అని ఆ యువ ట్రైనరు తన రెండవ షరతుగా కోరతాడు. ఒకసారి ప్రయత్నం చేసి చూద్దాం అన్నట్టుగా రాజు భావించి ఆ షరతులకు ఒప్పుకుని మరురోజు వచ్చి పనిలో చేరమని రాజు ఆజ్ఞాపించాడు. మరురోజు ఆ గుర్రాన్ని ఒక పెద్ద మైదానంలోనికి తీసుకుని వెళ్ళి వదులుతాడు. అవి చాలా స్వతం స్వతంత్రంగా మైదానంలో తిరుగుతాయి. ఆ ట్రైనర్ మైదానంలోకి వెళ్ళి అతను కూడా పరిగెత్తడం ప్రారంభించాడు. ఇక కాసేపు ఇలా జరిగిన తరువాత ఆ గుర్రాలకు అతనే స్వయంగా తినిపించి అక్కడే ఒక ప్రదేశంలో పడుకుండిపోతాడు. అవి తాళ్లతో బంధించి లేవు, మైదానంలో చాలా స్వతంత్రంగా ఉన్నాయి. సాయంత్రం కూడా ఆ ట్రైనర్ లేచి మైదానంలో పరిగెత్తాడు. ఆ గుర్రాలు కూడా మైదానంలో పరిగెత్తాయి. రాత్రిపూట వాటికి ఆహారాన్ని పెట్టి తరువాత వాటిని కట్టేసేసి అతను కూడా అక్కడే నిద్రపోతాడు. తిరిగి ఉదయం కాగానే వాటికి మళ్ళీ వదిలేసేవాడు. అలాగా గుర్రాలు పరిగెత్తేవి, ఇతను కూడా పరిగెత్తేవాడు. ఇలా సాధారణం అయిపోయింది. ఇలా ప్రతిరోజు జరిగేది. ఆ ట్రైనర్ ప్రతిరోజు కూడా వాటికి తినిపించేవాడు, తాగించేవాడు, వాటిని శుభ్రం చేసేవాడు మరియు వాటితోనే ఆడుకునేవాడు. రాత్రి కాగానే వాటితోనే నిద్రపోయేవాడు. నెమ్మది నెమ్మదిగా అవి కూడా ఈ వ్యక్తిని మిత్రుగా మిత్రునిగా భావించడం ప్రారంభించాయి. ఎందుకంటే ఆ ట్రైనర్ వచ్చినప్పటి నుంచి ఆ గుర్రాలు స్వతంత్రంగా ఉండడం ప్రారంభించాయి. అతడు వాటిని ప్రేమించేవాడు. అవి కూడా తిరిగి ఆ వ్యక్తిని ప్రేమించేవి. ఇలా ఒక ఆరు నెలలు గడిచిపోతాయి. ఒకరోజు రాజు గుర్రాలు ట్రైనింగ్ ఎంతవరకు వచ్చిందో చూడాలి అని చెప్పి మైదానంలోనికి వచ్చాడు. మైదానంలో ఆ ట్రైనర్ పరిగెత్తుతూ ఉంటే అతని వెనకే గుర్రాలు పరిగెత్తడం చూసి రాజుకు ఆ ట్రైనింగ్ పట్ల చాలా సంతోషం కలుగుతుంది. తిరిగి రాజు రాజ్యానికి వెళ్ళిపోయాడు. ఇలా చూస్తూ ఉండగానే ఒక్క సంవత్సరం అనేది గడిచింది. గుర్రాల యొక్క శిక్షణ ముగిసిందని రాజుగారికి ఆహ్వానం వెళ్ళింది. ఇక రాజు చాలా ఉత్సాహంగా వాటిని చూడటానికి మైదానానికి వెళ్ళాడు.
ఆ ట్రైనర్ ప్రతి గుర్రం గుర్రం పైన సవారీ చేసి రాజుగారికి చూపించాడు. అవన్నీ చాలా ఉత్సాహంగా మైదానంలో తిరుగుతున్నాయి. ఎంతోమంది ప్రయత్నించారు, వాటికి శిక్షణ ఇవ్వలేకపోయారు. కానీ నీకెలా సాధ్యపడింది అని ట్రైనర్ని రాజు అడుగుతాడు. నేను వీటికి స్వతంత్రంగా ఇచ్చాను, వాటితో పాటు జీవించాను, అవి నన్ను స్నేహితునిగా భావించాయి. నేను వీటి ముందు పరిగెత్తినప్పుడల్లా అవి కూడా నన్ను చూసి పరిగెత్తేవి. ఇలా కొన్ని రోజులు పోయాక నేను వాటిపై ఎక్కి కూర్చున్నాను. మొదట్లో నన్ను కిందకు తోసేశాయి, కానీ నెమ్మది నెమ్మదిగా కూర్చోనిచ్చాయి. తరువాత నెమ్మది నెమ్మదిగా పరిగెత్తడం మొదలుపెట్టాయి. ఇలా వీటికి పరిగెత్తడం అలవాటుగా మారింది. దాని ఫలితమే ఈరోజు మీ కళ్ళ ముందు ఉంది అని ఆ రాజుకి ఆ వ్యక్తి చెప్పగానే రాజు చాలా సంతోషంగా అనిపించింది. రాజుకి ఇక అతనికి బంగారు నాణ్యాలను ఇవ్వటమే కాకుండా అతని గుర్రాలను సంరక్షణగా చూసుకోవడానికి ఇతన్ని శాశ్వతంగా నియమించాడు. ఇక ఇది ఒక కథ అయితే అయినప్పటికీ కూడా దీంట్లో నువ్వు తెలుసుకోవాల్సింది ఏమిటో తెలుసా బిడ్డ? దీనివల్ల నాకు ఉపయోగం ఏమిటి బాబా? ఈ కథ నాకు నా జీవితానికి ఎలా ఉపయోగపడుతుంది? నా జీవితానికి సంబంధించిన రహస్యం ఏమి దాగుంది ఇందులో అనే అనుమానం నీకు వచ్చింది కదూ తల్లి. చెప్తాను, అన్నీ కూడా నీ సమస్యలన్నిటికీ సమాధానం చెప్తాను. కాస్త ఓపిక పట్టు బిడ్డ. నువ్వు ఇక్కడ చేయవలసిందల్లా ఓపికతో విని నేను ఏం చెప్తున్నాను అన్నది అర్థం చేసుకోవడమే. నీ జీవితంలో నువ్వు అలా ఉండటమే నాకు కావాల్సింది. అందుకే ఈ కథ నీకు చెప్పాను తల్లి. దీనివల్ల నీకు ఎటువంటి శిక్షణ లభిస్తుంది అని తెలుసుకు అనుకుంటున్నావు కదూ బిడ్డా. నువ్వు నేను ముందే చెప్పాను కదా నీకు, ఈ కథ నీ జీవితానికి సంబంధించిన ఒక పెద్ద రహస్యము అని చెప్పి దాగి ఉంది దాంట్లో. అదేంటో ఇప్పుడు నేను నీకు జాగ్రత్తగా చెప్తాను విను తల్లి. ప్రతి మనిషిలో కూడా నాలుగు శిక్షక అస అశిక్షక గుర్ర గుర్రాలు ఉంటాయి. అంటే శిక్షణ ఇవ్వనటువంటి గుర్రాలు ఉన్నాయి. వాటి పేర్లు ఒకటి చింత అంటే నిద్ర, రెండు కోపం అంటే ఆవేశం, మూడు అహంకారం అంటే గర్వం, నాలుగు అత్యాశ అంటే దురాశ. అంటే ఈ కథలో ఉన్న శిక్షకుడు ట్రైనర్ ఒక్క మాటలు చెప్పాలి అంటే ఆ ట్రైనర్ ఆ శిక్షకుడు ఎవరో తెలుసా? నీ బుద్ధి మరియు నీ ఆలోచన. ఈ రెండు నిన్ను జీవితంలో శిక్షించి నిన్ను ఒక దారిలో పెడతాయి. నువ్వు నీ బుద్ధి సహాయంతో ఈ నాలుగు అశిక్షక గుర్రాలకు శిక్షణ ఇస్తూ ఉండాలి. ఇలా ఇప్పుడు అవి నీ అదుపులో ఉంటాయి తల్లి. కానీ నువ్వు ఇలా చేయాలి, వాటితో నువ్వు ముందుగా స్నేహం చేయాల్సి ఉంటుంది. ఈ నాలుగు పనితీరును అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. వాటితో నెమ్మది నెమ్మదిగా అన్నింటినీ కూడా అదుపులోకి వస్తాయి.
బిడ్డ. లేకుంటే అది నీకు సాధ్యపడదు తల్లి. ఒకటి చింత, చింతించడం అనేది సమస్యకు ఎప్పుడూ కూడా పరిష్కారం కాదని అర్థం చేసుకో. ఆందోళన వల్ల మాత్రమే సమస్యకు పరిష్కారం లభిస్తుంది అని అనుకుంటే అది నీ తప్పే. కానీ సానుకూలత అనే ఆలోచనలతో చింతించడం అనే గుర్రాన్ని నియంత్రించుకోవాలి బిడ్డ. రెండవది కోపం. కోపం వల్ల ఇతరులకు హాని కలుగుతుందో లేదో కానీ ఖచ్చితంగా నీకు మాత్రం హాని కలుగుతుందమ్మా. కోపం తెచ్చుకోవడం కొన్నిసార్లు అవసరమే, కానీ ఎప్పుడూ కూడా నీ ఆత్మాభిమానం మీద దెబ్బ పడుతుంది అన్నప్పుడు ఎవరైతే నిన్ను అనవసరంగా మాటలు అంటున్నారు, నిన్ను దూషిస్తున్నారు, నువ్వు దూషణకు గురి అవుతున్నావు అన్నప్పుడు అక్కడ కోపం తెచ్చుకోవడం అవసరమే. కానీ బిడ్డ, నువ్వు అర్థం చేసుకోవాల్సింది ఏంటి అంటే కోపాన్ని ఎక్కడ, ఎప్పుడు, ఎలా చూపించాలి అన్నది కూడా తెలుసుకోవాలి. మరియు ఎక్కడ ఎంత ఎక్కడ చూపించాలో అన్నది కూడా తెలిసి ఉంటేనే నీ నువ్వు నీ బుద్ధి అనే ట్రైనర్ను ఉపయోగించుకుని నీలో ఉన్న కోపాన్ని అనే గుర్రాన్ని అదుపులో ఉంచుకోవాలి. అప్పుడే నువ్వు ప్రశాంతంగా ఉండగలుగుతావు. ఇక మూడోది అహంకారం అనే ఈ గుర్రాన్ని నువ్వు చాలా అదుపులో ఉంచుకోవాలి. ఈ అహంకారం అన్నది నీలో ఉంటే గనక నీ పతనానికి ఇదే కారణమవుతుంది. ఈ పని నేను చేయగలుగుతాను అనుకుంటే అది ఆత్మవిశ్వాసం అవుతుంది. కానీ ఈ పనిని నేను మాత్రమే చేయగలను అనుకుంటే మాత్రం దాని దాన్ని అహంకారము అని అంటారు. తల్లి, నీకు ఆత్మవిశ్వాసం ఉండొచ్చు, కానీ అహంకారం మాత్రం ఉండకూడదమ్మా. అది నీ జీవితాన్ని నాశనం చేసేస్తుంది. ఈ విషయాన్ని నువ్వు నీ మూడో గుర్రానికి నచ్చ చెప్పుకోవాలి తల్లి. అది నీ ఆలోచన, నీ బుద్ధి అనే దాన్ని ఉపయోగించి ఆ మూడో గుర్రాన్ని అదుపులోనికి తెచ్చుకోవాలి. ఇక నాలుగవ గుర్రం అత్యాశ లేదా దురాశ. ది తల్లి, అత్యాశ నీలో కనుక జ్ఞాన సంబంధమైనది అయితే పర్వాలేదమ్మా. కానీ అజ్ఞానికి సంబంధించింది అయితే, డబ్బుకు సంబంధించింది, అధికారానికి సంబంధించింది అయితే మాత్రం చాలా చెడ్డది బిడ్డ. అవి నీ పతనానికి కారణమవుతుంది. ఎప్పుడైతే గనక నువ్వు కష్టపడి తెలివితేటలతో డబ్బు సంపాదించాలి అని అత్యాశ ఉంటే అది చాలా మంచిదే. కానీ త్వరగా ధనవంతునిగా మారిపోవాలి, త్వరగా కోటీశ్వరునిగా కుబేరునిగా అయిపోవాలి అని అనే దురాశతో తప్పుడు దారుల్లో డబ్బులు సంపాదించడం అనేది చాలా తప్పమ్మా. ఈ వ్యత్యాసాన్ని నీ నాలుగో గుర్రానికి నువ్వు అర్థమయ్యేలా చెప్పమ్మా. తల్లి, నీ మనసు యొక్క చెడు అలవాట్లను కొద్ది కొద్దిగా దూరం చేసుకోవచ్చు అని ఈ కథ ద్వారా నీకైతే నేను చెప్పాను బిడ్డ.
జాగ్రత్తగా ఎప్పుడు కూడా ఈ నాలుగు గుర్రాలను అదుపులో ఉంచుకుని నువ్వు గనక ఉన్నావు అని అంటే గనక అది నీకు ఎంతగానో ఉపయోగపడుతుంది. లేదా ఈ నాలుగు గుర్రాలని నువ్వు అదుపు చేయలేకపోయావు అంటే గనక అవి నీ మీదనే ఎక్కి నిన్ను ఒక స్వారీ చేసి నిన్ను పాతాళానికి తొక్కేస్తాయి, నిన్ను అగాధానికి తొక్కేస్తాయి, సర్వనాశనం కూడా చేస్తాయి బిడ్డ. కనుక జాగ్రత్త అమ్మ. వీటిని ఈ నాలుగు గుర్రాల్ని, నాలుగు గుర్రాలు అంటే నీలో ఉన్న ఈ నాలుగు లోపాలను కూడా నువ్వు కంట్రోల్ చేయగలిగితే గనక, బంధించి ఉంచితే గనుక నీకు జీవితం చాలా బాగుంటుంది తల్లి అంటూ ఈరోజు అత్యద్భుతమైన సందేశాన్ని సాయినాథుడు అయితే మనకు అందించారు కదా ఫ్రెండ్స్. మరి ఈ సందేశంలోని అంతరార్థం మీకు అర్థమయ్యింది, ఈ సందేశం మీకు నచ్చింది అని భావిస్తూ ఉన్నాను. మీకు నచ్చినట్లయితే మరికొంతమందికి షేర్ చేయండి. అలాగే మరలా మరో చక్కని సాయినాథుని సందేశంతో మరలా మీ ముందుంటాను. అంతవరకు నమస్కారం అండి. ఓం సాయిరామ్. సర్వే జనా సుఖినో భవంతు.